Sri Annapurneswari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో మన తెలుగు రాష్ట్రాల్లో saraswati నది పుష్కరాలు ఎక్కడ జరుగుతుందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో అయితే వారాహి అమ్మవారు ఎలా జన్మించారు, ఎందుకని రాత్రి సమయంలో మాత్రమే ఈమెని పూజిస్తారు, ఈ అమ్మవారి భర్త ఎవరు, ఈ తల్లిని ఎవరు ఏ రోజులలో పూజిస్తే మంచిదో అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఉండబోతుంది. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వారాహిదేవి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాలలో ఉంది. అయితే ఒక్కో పురాణాలలో ఒక్కో విధమైన కథను మనం చూస్తాం. హిందూ పురాణాల ప్రకారం సప్త మాతృకులు అని పిలువబడే ఏడుగురు మాతృదేవతలలో వారాహిదేవి ఒకరు. ముఖ్యంగా వారాహి మాత విష్ణువు యొక్క వరాహ రూప అవతారమైన వరాహ యొక్క స్త్రీ ప్రతిరూపం. వారాహి అమ్మ ఆలయం Varanasi లో కాశీ విశ్వనాథ్ ధామ్ నుండి దాదాపు ఏడు వందల నుండి ఎనిమిది వందల మీటర్ల దూరంలో ఇరుకైన వీధుల గుండా నడవాలి. దేవిని గ్రామదేవి లేదా సిటీ గార్డ్ అని పిలుస్తారు. ఆమె బనారస్ నగరం మొత్తాన్ని కాపాడుతుంది. దేవి రాత్రంతా Kasi కాపాడుతుందని మరియు తెల్లవారుజామున ఆలయానికి తిరిగి వస్తుందని నమ్ముతారు. దేవి ఆలయ పూజారులు ఉదయం నాలుగు గంటల నుండి ఐదున్నర గంటల వరకు అన్ని రకాల ఆచార పూజలు చేయడం ప్రారంభిస్తారు. భక్తులు మరియు యాత్రికులను ఉదయం ఏడున్నర నుండి తొమ్మిదిన్నర వరకు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. తర్వాత దేవి నిద్రపోతుంది కాబట్టి ఆలయం మూసివేయబడుతుంది. ఈ ఆలయం భూగర్భంలో ఉంది. దీనిని పాతాళలోక్ అని పిలుస్తారు. దేవి దర్శనం పైనుండి చేసుకోవచ్చు. రెండు కిటికీలు ఉన్నాయి. వాటి ద్వారా దేవి ముఖాన్ని ఒక కిటికీ నుండి మరొక కిటికీ ద్వారా దేవి పాదాలను దర్శనం చేసుకోవచ్చు. వారాహిదేవి ఆలయం మధ్యయుగ కాలంలో స్థాపించబడిందని నమ్ముతారు. కోతుల ఉనికి కారణంగా ఈ ఆలయాన్ని మంకీ టెంపుల్ అని కూడా పిలుస్తారు. వారాహి మాత మానవ శరీరం మరియు వరాహ ముఖంతో కనిపిస్తుంది. ఇది బలం, ధైర్యం మరియు ఏవైనా అడ్డంకులను అధిగమించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. వారాహిని రక్షించే దేవతగా భావిస్తారు. దుష్ట శక్తుల నుండి రక్షణ కల్పిస్తుంది మరియు తన భక్తులు సురక్షితంగా ఉండేలా చూసుకుంటుంది. Varanasi లోని వారాహి మాత ఆలయం మొత్తం నగరానికి రక్షణగా పిలువబడుతుంది. Kasi ఖండంలో స్కంద భగవానుడు అంటే కార్తికేయుడు అగస్త్య మహర్షికి Kasi గురించి చెప్పిన కథనం ప్రకారం మాతా వారాహి సతీదేవి యొక్క పడిపోయిన దంతపు ముక్క నుండి జన్మించిందని మరియు Varanasi లోని ఆమె ఆలయం శక్తిపీఠాలలో ఒకటని చెబుతారు. దేవత నగరాన్ని దుష్టశక్తులు మరియు దుష్టశక్తుల అడ్డంకుల నుండి రక్షిస్తుంది. durga devi రాక్షసులు మరియు అసురులతో పోరాడుతున్నప్పుడు దేవి ఆమెకు సైన్యాధిపతిగా ఉందని పురాణాలు చెబుతున్నాయి. మరొక కథనం ప్రకారం శివుడు నుండి వరం పొందిన పాండాసురుడు అనే రాక్షసుడిని ఓడించడానికి ఆమె అవతారం ఎత్తింది. ఈ వరం ఏంటంటే స్త్రీ నుండి జన్మించని స్త్రీ ద్వారా మాత్రమే అతన్ని చంపవచ్చు. ఈ షరతును నెరవేర్చడానికి శక్తి దేవత వారాహి అమ్మన్ రూపాన్ని తీసుకుంది.
తన సోదరుడు గణేశునితో కలిసి వారాహి అమ్మన్ పాండాసురుడిని పోరాడి చివరికి నాశనం చేసి తద్వారా ధర్మాన్ని పునరుద్ధరించింది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతులలో పూజిస్తారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళలోనూ తెల్లవారుజామును మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ ఒడిశాలోని చౌరాసి, అలాగే Varanasi, చెన్నైలోని మైలాపురంలో ఉన్న అమ్మవారి ఆలయాలు ఎంతో ప్రసిద్ధిగాంచాయి. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన వారాహి దేవాలయం ఒరిస్సాలోని కోనార్క్ నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న చౌరాసిలో ఉంది. ఇక్కడ వారాహిదేవి మత్స్య వారాహిగా ప్రతిష్ఠించబడి తాంత్రిక ఆచారాల ద్వారా పూజించబడుతుంది. చెన్నై నగరంలోని మైలాపూర్లో వారాహి దేవాలయం ఉంది. తంజావూరులోని బృహదీశ్వర ఆలయంలో కూడా అమ్మవారి మందిరం ఉంది. అమ్మవారి మరొక ప్రముఖ ఆలయం తమిళనాడులోని కోయంబత్తూరులో ఉంది. గుజరాత్లోని గోండా జిల్లాలో కూడా అమ్మవారి ఆలయం ఉంది. వారాహి అమ్మవారిని శక్తి స్వరూపాలలో ఒకరిగా చెబుతారు. పూర్వం రాక్షసుల బారి నుండి ఈ భూమిని రక్షించడానికి ఆదిశక్తి అమ్మవారి దేహం నుండి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీరినే సప్తమాతృకలు అంటారు. ఈమెను సప్తమాతృకలలో ఒకరిగా, అలాగే దశమహావిద్యలలో ఒకరిగా కొలుస్తారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహి అమ్మవారు. అమ్మను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రు భయమే ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని చెబుతారు. వారాహి దేవి పేరు మీద ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు మీకు సిద్ధిస్తాయి. వారాహి దేవి దివ్యమైన నల్లని కాంతితో, వరాహ ముఖంతో, మహిష వాహనం గలదై, పెద్ద పొట్టతో, ఎనిమిది చేతులలో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో ఉంటుంది. ఆమె శంఖాకార బుట్ట ఆకారపు కిరీటం ధరించి తరచుగా నిలబడి, కూర్చుని లేదా నృత్యం చేస్తున్నట్లు చూపబడుతుంది. కొన్ని చిత్రణలలో ఆమె నుదుటిపై మూడవ కన్ను లేదా చంద్రవంక కూడా ఉంటుంది. అమ్మను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు అమ్మని మనిషి రూపంలో పూజిస్తారు. అయితే ముఖ్యంగా నవరాత్రుల సమయంలో ఎవరైతే వారాహి అమ్మవారిని పూజిస్తారో వారికి సకల జయాలు కలుగుతాయి. అలాగే ఈ అమ్మను పూజించడానికి మంగళ శుక్రవారాలు, పంచమి తిథుల్లో ఎక్కువగా ప్రత్యేకత అనేది ఉంటుంది.
అంటే పంచమి తిథితో వచ్చినటువంటి మంగళ శుక్రవారాలు అమ్మవారిని పూజించడానికి అనుకూలమైన రోజులు. అలాగే అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో కూడా అమ్మని పూజించడానికి విశేషమైన సమయం అనే చెప్పుకోవాలి. అయితే వారాహి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారి జీవితంలో సకల శుభాలు ఖచ్చితంగా కలుగుతాయి. దేవి భాగవత పురాణం ప్రకారం పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేశాడు. రక్తబీజుడు తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి రక్తబీజుడు యుద్ధభూమిలో తన శరీరం నుండి రాలిపడిన ప్రతి రక్తపు చుక్క నుండి అదే రూపం, అదే బలం, అదే మాయాశక్తితో ఉండే వేల కొద్ది రక్తబీజులు పుట్టుకొచ్చే వరాన్ని రక్తబీజుడు అడిగాడు. దానికి బ్రహ్మ తథాస్తు అని అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. ఇక బ్రహ్మ నుండి పొందిన వరం వల్ల తాను ఎప్పటికీ అమరత్వాన్ని పొందవచ్చును అనే గర్వంతో రక్తబీజుడు ముల్లోకాలను ఆక్రమించాడు. అంతేకాకుండా దేవతలందరినీ ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడు. అతని ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోయింది. ఇక ఇదంతా గమనిస్తున్న నారదుడు దేవతల దగ్గరికి వెళ్ళి మీరందరూ కలిసి పార్వతీదేవిని ప్రార్థించినట్లయితే తగిన పరిష్కారం చూపించగలదని సలహా ఇవ్వడంతో వెంటనే ఇంద్రాది దేవతలంతా కలిసి పార్వతీదేవిని ప్రార్థిస్తారు. ఇక పార్వతీదేవి యుద్ధభూమిలో దుర్గామాత అవతారంలో అడుగుపెట్టి రక్తబీజుడితో హోరాహోరీగా పోరాడుతుంది. పార్వతీదేవి రక్తబీజుడిని నరికిన వెంటనే అతని శరీరం నుండి రక్తపు చుక్కలు నేలపై పడి వేల కొలిది రక్తబీజులు పుట్టుకొచ్చారు. దీన్ని చూసి ఆశ్చర్యపోయిన దుర్గాదేవి రక్తబీజుడి సంహారం కోసం తన దేహం నుండి సప్తమాతృకలను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవారులు అని అర్థం. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి స్వరూపాలే, కానీ ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతృకలు ఎవరంటే బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండి. ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజుడిని సంహరించడానికే సహాయపడ్డాయి. అయితే ఈ వారాహిదేవి రక్తబీజుడిని సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపాన్ని ధరించి శత్రువుల శవాలపైన కూర్చుని తన పదునైన దంతాలతో రక్తబీజులందరినీ సంహరిస్తుందని, ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానించగా వారాహిదేవితో పాటు మిగిలిన ఆరుగురు దేవతలు దుర్గాదేవి శరీరంలోకి చేరి రక్తబీజుడిని సంహరించినట్లు దేవి భాగవత పురాణంలో చెప్పబడింది. వామన పురాణం ప్రకారం దుర్గాదేవి నుండి వచ్చిన సప్తమాతృకులు చండికా అవతారం నుండి ఉద్భవించినట్లు, అలాగే చండికా అమ్మవారి వీపు భాగం నుండి వారాహిదేవి పుట్టినట్టు ఈ వామన పురాణంలో ఉంది. భాగవత పురాణం ప్రకారం హిరణ్యాక్షుడు అనే అసురుడు వారాహిదేవి కోసం కఠోరమైన తపస్సు చేసి వారాహిదేవిని ప్రసన్నం చేసుకోగా అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడితో ఏం వరం కావాలో అని అడగగా దానికి హిరణ్యాక్షుడు తనకి అమరత్వాన్ని ప్రసాదించమని కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు అది కుదరదని చెప్పారు. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి నువ్వు తప్ప నన్ను ఎవరు చంపడానికి వీలు లేదు అని కోరుకుంటాడు. దానికి వారాహిదేవి సరే అని ఒప్పుకుంటుంది. వెంటనే హిరణ్యాక్షుడు నేను నీ భక్తుని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదని చెబుతాడు. దానికి కూడా వారాహిమాత ఒప్పుకుంటారు. ఈ వరాన్ని పొందిన హిరణ్యాక్షుడు ఇక నన్ను చంపేవారే లేరు అనే గర్వంతో రెచ్చిపోయి భూమాతను చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఇక హిరణ్యాక్షుడిని చంపడం కోసం వారాహి అమ్మవారి నుండి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారి నుండి వచ్చిన విష్ణువు అవతారమే వరాహస్వామి. వరాహ పురాణంలో వారాహి దేవిని అసూయ అనే వికారానికి ఆది దేవతగా పేర్కొంటే, మత్స్య పురాణం ప్రకారం శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు జన్మించాడని, అయితే ఈ అంధకాసురుడు రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలందరిపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు. అప్పుడు ఈ అంధకాసురుడిని వధించడానికి శివుడు పార్వతీదేవి నుండి వారాహి అమ్మవారిని స్మరించినట్టు మత్స్య పురాణంలో చెప్పడం జరిగింది. అయితే వీటన్నింటిలో వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి మరియు సేనలన్నింటికీ ఆధిపత్యం వహించడానికి. ఇక ఈ వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఎందుకంటే వారాహి అమ్మవారితో పాటు వచ్చిన మాతృకలందరూ ఆదిశక్తి అవతారమైన పార్వతీదేవి నుండి వచ్చిన విధంగానే శివుని స్వరూపాలైన భైరవుని నుండి సప్త భైరవులు ఉద్భవించారు. ఈ మొత్తం అష్టభైరవులు భూమికి ఉన్న ఎనిమిది దిక్కులను పాలిస్తూ రక్షిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవుల్లో ఒకరైన ఉన్మట్ట భైరవుడే వారాహి అమ్మవారి భర్త. ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారిని అష్టోత్తరాలతో, హోమాలతో ప్రతినిత్యం నమ్మకంతో పూజిస్తూ ఉంటే ఆ కరుణామూర్తి అయిన అమ్మవారు తప్పక కోరికలను తీరుస్తారు. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.